Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఒక విషవలయం పూర్తిగా అలుముకుంటూ ఉంది. ఆ విషయం ఎంతమందికి అర్థమవుతుందో తెలియట్లేదు, కానీ చాలా భయంకరమైన విషవలయాన్ని ఒకరు క్రియేట్ చేస్తున్నారు. ఆ విషవలయం పేరు జగన్. జగన్ అసలు ఏమీ బయట మాట్లాడకుండా చాలా సైలెంట్గా పవన్ కళ్యాణ్ గారి చుట్టూ చాలా దారుణమైన ప్లానింగ్స్ అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే తను గతంలో మాటిచ్చిన కొన్ని పనులని మళ్ళీ తిరగదోడుతూ, ఈ పని ఎందుకు ఆపావు, ఈ పని ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి రకరకాల ఇష్యూలు క్రియేట్ చేస్తూ తన పెయిడ్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెట్టిస్తూ తన వలలో ఎప్పుడు పవన్ కళ్యాణ్ పడతాడా, పడితే నమిలి మింగేద్దామా, లేకపోతే పాతాళానికి తొక్కేద్దామా అని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాడు. ఆ మధ్య ఒక స్పీచ్లో చెప్పాడు కదా ఎలక్షన్లకు ముందు, జగన్ గుర్తుపెట్టుకో అని చెప్పేసి స్పీచ్ ఎవరు మర్చిపోయినా నేను మర్చిపోను. నా విషయం పక్కకు పెడితే నేను మర్చిపోయినా కూడా జగన్ మర్చిపోడు. ఎందుకంటే జగన్కి ఆ నరసింహ సినిమాలో రమ్యకృష్ణకు గుర్తొస్తుంటారు చూడు, అన్నీ ఫ్లాష్ బ్యాక్లు అన్నీ అట్లా ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంటారు అన్నమాట. అదే నాకు తెలిసి ఆ ఆడియోని ఆ వీడియోని రిపీట్ రిపీట్ చూసుకుంటూ ఉంటాడు. జగన్ గుర్తుపెట్టుకో, అతఃపాతాళానికి తొక్కకపోతే దీని అమ్మ అని చెప్పేసి ఏం స్పీచ్ ఇచ్చాడు కదా, ఆ స్పీచ్ దద్దరిల్లిపోయింది. ఆ స్పీచ్తో నాకు తెలిసి అప్పటికే సగానికి పైగా తొక్కేశాడు. తొక్కితే పాతాళానికి కాదు, పాతాళానికి పాతాళానికి పడ్డాడు. 11 సీట్లు అంటే ఈ చిన్న విషయమా? ఎక్కడ 150, ఎక్కడ 11. తొక్కుడు మామూలు తొక్కుడు కాదు. కానీ జగన్ చాలా డేంజరస్, గుర్తుపెట్టుకోండి. జన సైనికులంతా గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్నంత మామూలు మనిషి కాదు జగన్. Dangerous, dangerous, dangerous. ఎందుకంటే మేము కడపలో, మాకు తెలుసు వాళ్ళ ఫ్యామిలీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంత ఒకటంటే ఒకటి ఏదైనా దెబ్బ తగిలితే ఎంత దారుణంగా ఉంటారో నాకు తెలుసు. వాళ్ళ తాత రాజారెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర వరకు వాళ్ళు ఎంత స్ట్రాంగ్ పర్సన్స్ అనేది మాకు తెలుసు. ఫైనాన్షియల్గా కావచ్చు, మెంటల్లీ కావచ్చు, టూ స్ట్రాంగ్ పర్సన్స్. వీళ్ళందరికంటే డేంజరస్ జగన్, టూ డేంజరస్. అంత ఈజీగా పవన్ కళ్యాణ్ గారిని వదలడు. ఈ విషవలయం ఏ స్థాయికి వెళ్తుందంటే పోను పోను చిలికి చిలికి గాలివనై ఒకనొక స్టేజ్లో ఎలక్షన్ టైంకి చాలా డేంజరస్గా తయారవుతాడు, చంద్రముఖిలా తయారవుతాడు జగన్. గుర్తుపెట్టుకోండి, మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు దొరకట్లే. అందువల్ల రీసెంట్గా ఎన్ని ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నానంటే, ఇష్యూస్ క్రియేట్ చేయడం, అది సోషల్ మీడియాలో పెయిడ్ మీడియాతో ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెట్టివ్వడం. ఏం పీక్తారు?
మీరు పీకే పనులు ఏంటివి? ఏమైనా చేయగలరా? ఒక్కటి మన దగ్గర ఏంటంటే నిజాయితీ ఉంది. పవన్ కళ్యాణ్ అనే నిజాయితీ దగ్గర ఇవన్నీ ఏవైనా కూడా తల వంచాల్సిందే. మీరు ఎన్ని జిమ్మికలు చేసినా కూడా తల వంచాల్సిందే. జనాల కోసం పనిచేసే ఒక మనిషిని ఏమీ చేయలేరు మీరు. జనాల మధ్యలో ఉన్న మనిషిని ఏమీ చేయలేరు మీరు. సో ఇష్యూలు ఏవేవి క్రియేట్ చేస్తున్నారు తెలుసా? రీసెంట్గా సుగాలి ప్రీతి ఇష్యూని మళ్ళా రైజ్ చేస్తున్నారు. దాని గురించి ఎందుకు మాట్లాడవు, ఏం చేసావు, దాని అప్డేట్ అని చెప్పేసి పెయిడ్ మీడియాతో ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. మా సినిమా ఇండస్ట్రీలో తమ్మారెడ్డి భరద్వాజ్తో సహా వీళ్ళందరికీ చెక్కులు వెళ్తుంటాయి. చెక్కులు వెళ్తుంటే ఇష్టం వచ్చినట్టు వీడియోలో వాగేస్తుంటారు అనమాట. అట్లా పాపులర్ పర్సన్స్ని తీసుకోవడం, వాళ్ళతో వీడియోలు పెట్టించడం మాకు తెలియదా? ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని మాకు తెలియదా? ఆల్రెడీ ఎంక్వైరీకి అప్పచెప్పారు, ఎంక్వైరీ జరుగుతున్నాయి, ఆ పనులు అవి జరుగుతున్నాయి. అదే పని మీద కూర్చుంటారు ఎవరైనా? కాదు కదా. రకరకాలు ఉన్నాయి పనులు, జనాల కోసం చేసే పనులు నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ వెళ్తుంటారు. పైగా మోడీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో ప్రోగ్రామ్స్కి తను అటెండ్ అవ్వాలి, చేసుకుంటూ వెళ్తుంటారు. ఇవన్నీ ఒకరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదబ్బా, జనాలు చూస్తున్నారు. జనాల కోసం పనిచేసే మనిషిని జనాల దగ్గర తీసుకోవాలి కానీ ఈ వస్తాయి అడ్డమైన కూతలు వస్తాయి. ఈ దేడి దిమ్మకాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇంకా నా భాషలో చెప్పాలి అంటే, నా భాషలో దారిన పోయే ప్రతి కుక్కకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. గజరాజు తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. సింహం తన పని తను చేసుకుంటూ వెళ్తుంటుంది. దాని పోయే ప్రతి కుక్కకి సమాధానం చెప్పి వెనక్కి తిరిగి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పడు కూడా. సమాధానం చెప్పాల్సింది ప్రజలకు మాత్రమే. సుగాలి ప్రీతి కేసు అంటాడు. ఈ మధ్య సందు దొరికింది కదా అని చెప్పేసి ఆమెని ట్రాప్ చేసి, ఆ కిరణ్ రాయల్ ఇష్యూలో ఆ అమ్మాయిని ట్రాప్ చేసి పెన్ డ్రైవ్ ఇష్యూ తీసుకొచ్చారు. బీ ఫ్రాంక్, మన పవన్ కళ్యాణ్ గారిని కాసేపు జగన్ని పక్కన పెడదాం. ఈ పెయిడ్ మీడియా అందరినీ క్వశ్చన్ అడుగుతున్నాను. పెన్ డ్రైవ్లో ఏమైనా ఉంటే, పెన్ డ్రైవ్ అనేది ఉంటే ఇంతవరకు ఆ ఇష్యూని ఎందుకు బయటకు తీసుకురావట్లేదు? పెన్ డ్రైవ్ ఇన్ని రోజులు ఆకుండా ఎన్నో కాపీలు అయిపోయి ఉంటాయి, అందరి దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాయి. అవి ఎందుకు బయటికి రావట్లేదు? ఆ హీరోయిన్తో ఎఫ్ఐఆర్ ఏదో డిస్కస్ చేశారు, కడుపు చేశాడని ఇంకోటని ఇంకోటను నానా చెత్త అవుతున్నారు సోషల్ మీడియాలో.
మరి ఆ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడచ్చు కదా. సో అప్పుడప్పుడు మెరుపు తీగలా వచ్చి నేను ఇప్పుడు బయటకు వస్తాను, నాకు చాలా జరిగింది అని మాత్రమే చెప్తుంది తప్ప పవన్ కళ్యాణ్ గారు తప్పు చేశారని చెప్పి డైరెక్ట్గా ఒప్పుకోవచ్చు కదా. నిజంగా అలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటే తను డైరెక్ట్గా ఎప్పుడో ఓపెన్ అయిపోయేది. ఇన్ని రోజులు ఉండదబ్బా, సంవత్సరాలు సంవత్సరాల డైలీ సీరియలా సాగదీయడానికి ఏమీ లేదు కాబట్టే ఆడుకుంటుండ్రు అంతే. అది ఎప్పటికీ అది అంతులేని కథ అంటారు చూడండి, ఆ పెన్ డ్రైవ్ కథ అంతులేని కథ అది అంతే. దానివల్ల ఏమి పీకేదిలే చేసేది లేదు, ఓన్లీ సోషల్ మీడియాలో వీడియోలు పెట్టుకోవడానికి పనికి వస్తుంది అంతే. ఇది క్లారిటీ. దాని తర్వాత ఈ చోటా మోటా నాయకులు ఉంటారు కదా జనసేనలో, కిరణ్ రాయల్ కావచ్చు అండ్ మా జానీ మాస్టర్ కావచ్చు, ఇట్లా రకరకాల వాళ్ళ మీద టార్గెట్ చేయడం, అది పవన్ కళ్యాణ్ గారిని సీదా ఇటు ఎక్కువ పెట్టడం, డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ పెట్టడం, ఆ రిఫ్లెక్షన్ పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం. ఏం చేయగలరు మీరు? ఈ లోపల ఐకాన్ బాబును ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి ఆయనతో రకరకాల జిమ్మికలు చేయించారు. ఏం చేసినా ఏం పీకినా పవన్ కళ్యాణ్ గారిని కనీసం తన గాలిని కూడా మీకు సోగనివ్వట్లేదు, తన దగ్గర కూడా వెళ్ళలేకపోతున్నారు. అందువల్లే జగన్ ప్రెస్టేషన్ అంతా అదే, ఏం చేసినా దొరకట్లేదే ఈ డార్లింగ్, ఏం చేయాలని చెప్పేసి తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు, కుదరట్లేదు. చివరికి జగన్ చేయగలిగే ఒకే ఒక దారుణమైన స్టేజ్ ఏంటి తెలుసా? పవన్ కళ్యాణ్ గారిని ఏకంగా లేపేసే పని తను చేయగలడు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా తను స్టెప్ తీసుకోగలడము, ఎందుకంటే సొంత బాబాయినే లేపేసిన చరిత్ర ఉంది ఇక్కడ. మీడియా మాట్లాడకపోవచ్చు, సోషల్ మీడియాలో డిస్కస్ చేయకపోవచ్చు, కడప దగ్గర మేము ఉండి వాళ్ళ పనులు ఎలా ఉంటాయి, వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి మాకు తెలుసు. మీకు బయట ప్రపంచం తెలియకపోవచ్చు, కడప మొత్తం తెలుసు వాళ్ళ బాబాయ్ ఎలా చనిపోయాడు అనేది. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసిన, చంపడానికి ప్రయత్నం చేసినా చేయొచ్చు, చేయించవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్లో పవన్ కళ్యాణ్ గారు ప్రజల మధ్య ఉన్నారు. మన పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇలాంటి ఏమంటారు అలిగేషన్స్ 100 చేస్తారు, 100 రకాల మాటలు సోషల్ మీడియాలో పుట్టిస్తారు, పేడి మీడియా కొనేసి ఉన్నారు, వందల ఛానల్స్ వాళ్ళు ఉన్నాయి, వందల ఛానల్స్ పనిచేస్తున్నాయి. ఎన్ని పని చేసినా ఏం చేసినా కూడా నిజాయితీగా ఉన్న మనిషిని ఎవ్వడూ ఏమీ పీకేది లేదు. ఇది క్లారిటీ. టోటల్ ఆ పెయిడ్ సోషల్ మీడియాకి అందరికీ నేను క్లారిటీ ఇస్తున్నాను. పవన్ కళ్యాణ్ వెంట్రుకు కూడా మీరు పీకలేరు.
ఒక్కటే డేంజర్ జోన్ ఏంటి అంటే ఎలక్షన్ టైంకి పవన్ కళ్యాణ్ గారిని ఎత్తేయాలని చూస్తారు. ఆ విషయంలో మా పవన్ కళ్యాణ్ గారిని మేము కాపాడుకునే ప్రాసెస్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. సో కమింగ్ ఎలక్షన్స్కి ఇక్కడి నుంచే మేము మొత్తం అంతా రెడీ అవుతున్నాం. మా పవన్ కళ్యాణ్ గారిని, మాకు ప్రాణమైన, మా జనాలకు ప్రాణమైన పవన్ కళ్యాణ్ గారిని మేము కాపాడుకుంటాం. ఒక జన సైనికుడిగా నేను నా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న మాటని చెప్పలేను, కానీ అంత సపోర్టివ్గా, అంత యాక్టివ్గా మేము పనిచేస్తామని మాటిస్తున్నాను. So thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you.